చావురా పొల్లగాడా, ఉండలేకపోతున్నా నేను యాడా. కళ్ళని చూస్తున్నా గానీ పొల్లగాడా, నువ్వే గుర్తొస్తున్నావోయ్ నిన్నే.
కానీ స్టెప్ వేసి పడేసింది పిల్ల. నేను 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 వెనకబడ్డాను ఫస్ట్, తర్వాత స్టెప్ వేసింది, ఇంకంతా అవుట్.
ఫ్లాట్
ఇంకా అక్కడ నుంచి గుంటడు గుంట ఇద్దరు ఫ్లాట్.
అంతే.
జనరల్ గా ఏ లైఫ్ లో ఉన్నా, ఎవరు ఏ అబ్బాయి లైఫ్ లో ఉన్నా కూడా అంతే కదా జరిగింది. సో మా Simbaa cinema, Simbaa has a very good message in it. మాకు ఈ సినిమా చేసినందుకు we're very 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 proud. And ఇలాంటి ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాని మేము అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ సంపత్ నంది గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి for believing in me for this role. And Rajender Reddy గారు, thank you. ఎప్పుడు ఏది అడిగినా నో చెప్పేవాళ్ళు కాదు, చాలా బాగా చూసుకున్నారు. అండ్ మురళి గారు, thanks a lot Murali. And మేము ముందు పేపర్ బాయ్ సినిమాలో కలిసే ముందు, and after three years I got a call from Murali గారు. Thank you Murali, thank you so much for this. And పేరు పేరున ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కి I'm so glad I worked with you all. And మళ్ళీ చెప్తున్నా, ఈ సినిమా మీకు మస్తు నచ్చుతాయని అనుకుంటున్నా. అండ్ మా లవ్ స్టోరీ ఇందులో జనరల్ లవ్ స్టోరీ లా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. విత్ ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ, ఎలాగైతే ఒక ఒక పేరు ఒక జంట సపోర్ట్ చేసుకుంటారో ఆ విధంగా ఉంటుంది. అండ్ నేను ఫుల్ తెలంగాణలో ఫుల్ తెలంగాణలో మాట్లాడుతూ ఉంటా ఇట్లానే. మస్తు నచ్చుతుంది. Thank you so much.
Thank you so much. మస్తుగా.